Hello YouTube family, welcome to my YouTube channel. నేను Devi prasanth Gonna. ఈరోజు vlog వచ్చేసి మేము రీసెంట్గా వంజంగి హిల్స్కి వెళ్ళాము. అక్కడ నుండి పాడేరు అమ్మవారి గుడికి, అలాగే water fall ఉంది, ఒక హిడెన్ water fall, అక్కడికి కూడా వెళ్ళాము. మేము వంజంగి హిల్స్ అంతా ముందు vlog వచ్చింది, అది చూడలేదు అంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వంజంగి హిల్స్ చూసుకుని వచ్చిన తర్వాత అక్కడ పాడేరు మోదకొండమ్మ అమ్మవారి గుడికి వెళ్ళాము. అక్కడ నుండి ఘాట్ దిగుతుంటే అక్కడ అమ్మవారి పాదాలు కూడా ఉంటాయి కదా, సో అక్కడ కూడా ఆగాము దర్శనం చేసుకోవడానికి. గుడి కంటే కూడా ఎక్కువగా ఫస్ట్ అమ్మవారి పాదాల దగ్గరికే వస్తారంట కదా. నేను ఇదే ఫస్ట్ టైము ఇక్కడికి రావడము. ఇంతకుముందు గుడికి కూడా వెళ్ళాను కానీ పాదాల దగ్గర ఆగడం అయితే మాత్రం ఇదే ఫస్ట్ టైం. మార్నింగ్ 10 ఇలా అయి ఉంటుందేమో. సో టైం ఉంది కదా, ఇంకెక్కడికైనా వెళ్దాము, ఏమైనా ప్లేసెస్ ఉంటే చూద్దామని చెప్పేసి వీళ్ళు గూగుల్ చేశారనమాట. సో అక్కడ water fall అనేది కనిపించింది, అక్కడికి వెళ్దామన్నారు. సో గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళాము. అది మినుములూరు అనే ఊరంట, అక్కడికి వెళ్ళాము. ఈ పాడేరు ఘాట్ దగ్గర ఇక్కడ కోతులు ఎక్కువగా కనిపిస్తాయి కదా, ఇక్కడ కాసేపు ఆగామన్నమాట. అక్కడ గుడిలో కొబ్బరి చెక్కలు చాలా ఎక్కువగా ఉన్నాయి, పట్టుకెళ్ళండి అని చెప్పి వాళ్ళు చెప్పారు. మేము కోతులకి ఇవ్వడానికి అని చెప్పి బిస్కెట్స్ తీసుకున్నాము, కానీ అక్కడ వాళ్ళు కొబ్బరి చెక్కలు ఎక్కువగా ఉన్నాయి, దారిలో కోతులు అవి కనిపిస్తాయి, ఇవ్వండి తీసుకెళ్ళి, లేదంటే మీరు కూడా ఇంటికి పట్టుకెళ్ళొచ్చు అని చెప్పేసి ఇచ్చారనమాట. సో తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నాము కోతులకి. చాలా బాగా తీసుకుంటున్నాయి, దగ్గరకు వచ్చి చేతితో తీసుకుంటున్నాయి. నాకు భయం వేసింది చేతికి ఇవ్వడానికి, ఇసిరేసాను, కానీ మా వారు మాత్రం ఇస్తున్నారు. అవి ఎంత బాగా వచ్చి తీసుకుంటున్నాయో దగ్గరకు వచ్చి.
భలే తీసుకుంటది అది, భయపడట్లే, అవతలది బాగానే తీసుకుంటుంది అన్ని.
మా నాని పాపం ఎంత ట్రై చేస్తున్నాడో, వచ్చిన దగ్గర నుండి ట్రై చేస్తున్నాడు చేతికి ఇవ్వడానికి. అవి చేతితో తీసుకుంటున్నాయి కదా డైరెక్ట్గా, అలా ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు, కానీ ఎందుకో వీడి దగ్గర మాత్రం తీసుకోవట్లేదు. పాపం ట్రై చేస్తున్నాడు, ట్రై చేస్తున్నాడు. అందులోనూ ఈ ఇచ్చేటప్పటికి బేబీ వచ్చేటప్పటికి ఆ కోతి కోపంగా వచ్చేసరికి వాడు వచ్చేసాడు.
అరటిపండు లేవా?
ఇంకా
అరటిపళ్ళు భలే ఒలుచుకొని తింటే.
వస్తుంది, వచ్చింది, నమ్మింది రాణిగారు నమ్మింది. అక్క మీరు అటు సైడ్ వెళ్ళిపోండి ఒకసారి, తీసుకుందిలే.
పాపం చాలాసేపు ట్రై చేశాడు కానీ చేతితో అయితే అందుకోలేదు, ఇంకా అక్కడ పెట్టేశాడు. అందులోనూ ముందు ఆ బేబీ వచ్చేసరికి అది ఇంకా వాటిని ఏం చేస్తాయో అనుకున్నదో ఏమో గుర్రను అరిచింది, ఒకసారి మీదకి రావడానికి ట్రై చేసింది అనమాట. ఇంక అందుకనే మావాడు కూడా కాంప్రమైజ్ అయ్యి అక్కడ పెట్టేశాడు.
ఇంతకు ముందైతే అసలు భయపడేవి కాదు, దగ్గరకు వచ్చేవి. కానీ ఇప్పుడైతే మాత్రం భయపడుతున్నాయి. పాపం ఎవరైనా ఏమైనా వాటిని ఇబ్బంది పెట్టారేమో. ఇక్కడ ఎంట్రన్స్లో ఉంది water fall దారి అని, కానీ కొంచెం ముందుకెళ్ళాక దారి అని ఒక బోర్డు ఉంటుంది, కానీ అది water fall కానీ రాసి ఉండదు. కానీ అదే water fall వెళ్ళే దారి. మేమేమో అది కాదనుకొని చాలా కాన్ఫిడెన్స్గా ఇటు వచ్చేసామన్నమాట. రెండు వేసి ఉంటాయి ఒకే దగ్గర. మేము ఇటు వచ్చేసాము. ఇటు రోడ్డు ఉంది కదా, water fall వే వేస్తున్నారేమో, ఇప్పుడు గూగుల్లో కూడా ఉంది కదా, రోడ్డు మంచిగా వేస్తున్నారేమో అని చెప్పి మేము చాలా కాన్ఫిడెన్స్గా ఆ బోర్డు చూసి కూడా ఇటు వచ్చేసాము. కానీ ఇది కాదు. మేము పైకి వస్తున్న కొలది వాటర్ సౌండ్ అనేది కిందకి వినిపిస్తుంది అనమాట. మా వాళ్ళు కిందకి వెళ్ళి కూడా చూశారు, వాటర్ కింద నుండే వినిపిస్తుంది, వాటర్ సౌండ్ కింద నుండే వినిపిస్తుంది. సో కిందకి వెళ్ళాక ఎవరినైనా అడిగి అక్కడ ఉంటే వెళ్దాం, లేదంటే ఇంకా వెళ్ళిపోవచ్చు బ్యాక్కి అని చెప్పేసి మేము మళ్ళీ కిందకు వచ్చేసామన్నమాట. కిందకు వచ్చేసి అక్కడ అడిగితే అదే water fall దారి, ఇటే వెళ్ళాలి, ఇటే దారి. అది పంట పొలాల్లో నుండి ఉంటుంది అనమాట. అది వాళ్ళు చెప్తే వరకు తెలియలేదు. దారి అని బోర్డు ఉంది కానీ అది water fall కోసం అని రాయలేదు. మేము కిందకు వచ్చాక అడిగితే అటు నుండే వెళ్ళాలి, అటు కాదు అంటే మరి ఆ రోడ్డు దేనికోసం వేస్తున్నారు అని అడిగితే అది ఇంకా లోపలికి సైడు ఇంకా ఊరుందంట, ఆ ఊరికి రాకపోకల కోసం రోడ్డు వేస్తున్నారంట. రోడ్డు కూడా సగంలో ఉంది. ఆ రోజైతే ఏం పని జరగట్లేదు. మేము అంతవరకు వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్ళేసరికి కొలది ఎవరూ కనిపించట్లేదు, కొంచెం అడవిలా ఉంది కాబట్టి మేము ఇంకా వెనక్కి వచ్చేసాము. ఇక్కడ నేను కొంచెం ఫన్నీగా వాగుతాను, ప్లీజ్ don't mind.
friends, మేమేమో దారి ఉందనుకొని అలా వెళ్ళిపోయాం ఫ్రెండ్స్, కానీ ఇదే జలపాతానికి వెళ్ళే దారి ఫ్రెండ్స్. మనం ఇలాగే వెళ్ళాలి ఫ్రెండ్స్, ఇలా అస్సలు వెళ్ళకూడదు ఫ్రెండ్స్. సో ఇలాగే వెళ్ళాలి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే వెళ్ళండి ఫ్రెండ్స్.
ఇక్కడ ఒక చిన్న కాలువలా కనిపిస్తుంది కదా, అందులో నుండి కూడా వాటర్ అంతా వస్తుందంట. ఇప్పుడు పంట పొలాల కోసం ఆపేశారంట.
ఇలా ఇది మొత్తం వాటర్ వస్తుందా?
బాగుంది. ఎప్పుడు వస్తుందండి వాటర్ ఇందులో?
ఆహా,
అప్పుడా? అదే ఏ నెల? నీళ్ళు వచ్చేస్తాయా? చూడాలి అప్పుడైతే. వచ్చే నెల వస్తే నీళ్ళు వస్తాయి అప్పుడు.
అప్పుడు ఇటు నుండి నడ్డానికి అవుతుందా మరి వాటర్ వస్తే? ఈలో
వాటర్ రానుంటే కింద ఏదో కనెక్షన్ ఉంటుంది
మూల
ఓకే ఓకే.
పొలంకి.
బాగుంటుంది స్నానం చేయడానికి.
water fall నుండి వాటర్ అంతా ఈ కాలువ ద్వారా వస్తుందంట. అలాగే మధ్యలో గండి కొట్టి ఉంటుంది. వాళ్ళు పంట పొలాలకి కావాల్సిన వాటర్ అంతా ఇటు పంపించుకుంటారంట. ఇప్పుడైతే వరి పండిపోయింది కదా, వాటిని కోసేసి కుప్పది పెట్టిన తర్వాత వరి పంట అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు వదులుతారంట.
ఇటు వాటర్ వచ్చేటప్పుడు ఇంకా బాగుంటుందంట. అప్పుడు కూడా ఒకసారి వెళ్ళాలి. అండ్ వీళ్ళు డైలీ యూసేజ్కి కూడా ఇక్కడ ఈ వాటర్నే యూజ్ చేసుకుంటారంట. ఇక్కడ పక్కన ఉన్నవన్నీ కాఫీ తోటలు అండ్ మిరియాల తోటలు. మేము ఆ మొక్కల్ని చూసి, నేను ఎప్పుడు కాఫీ మొక్కల్ని చూడలేదు, నేను ఆ మొక్కల్ని చూసి ఏవో పిచ్చి మొక్కలు అనుకుంటున్నాను. తర్వాత అడిగితే తెలిసింది అవి కాఫీ మొక్కలని. ఆ కాఫీ మొక్కలు తయారవ్వడానికి వాటిని వేయడానికి చాలా ప్రాసెస్ ఉంటుందంట. వాళ్ళు అక్కడ ఒక ఆవిడ చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. అబ్బా, కాఫీ మొక్కలు పెంచడానికి ఇంత కష్టపడాలా అనిపించింది. ఈ water fall అనేది చాలా చిన్నది అండ్ వచ్చే దారి కూడా చాలా చిన్నది. అందులోనూ పంట పొలాల్లో నుండి రావాలి ఇక్కడికి. నేను ఒక్క విషయం అడగడం మర్చిపోయాను, ఇక్కడికి ఎవరైనా రెగ్యులర్గా వస్తారా రారా అని చెప్పేసి. వస్తే మాత్రం ఎక్కువ క్రౌడ్ ఉంటే, ఎక్కువ మంది జనాలు వస్తే మాత్రం పంట పొలాలు పాడవుతాయి. ఎందుకంటే చాలా చిన్న దారిలో నడాలి, వచ్చి వెళ్ళడానికి రావడానికి అదే దారి కాబట్టి కొంచెం క్లాష్ వస్తుంది. అందులోనూ అక్కడ water fall దగ్గర కూడా ప్లేస్ చాలా చిన్నదనమాట, ఎక్కువ మంది ఉంటే ఉండలేము.
కింద కాదు, ఇంక అంతే కనిపించట్లేదు.
అలా పైకి పద, పైకి జాగ్రత్త చూసుకో. జాగ్రత్త చూసుకోండి.
బాగుంది, జాగ్రత్త చూసుకోండి.
పద ముందుకు ఇంకా. ఇందాక ఎవరో అరిసారు.
మన రోడ్డు వరకు వెళ్ళామా, అరిచాం, అరుపులు వినిపించాయా? ఇదే.
ఇదే అన్నమాట water fall, చాలా చిన్నదే. అండ్ ఇక్కడ ఈ మధ్యలో వాటర్ ఉంది కదా, ఆ వాటర్లో మనకి లోతు లేనట్టు అనిపిస్తుంది కానీ ఉంది. పెద్దవాళ్ళు దిగితే నడుము వరకు వస్తుంది. మేము ఎలా చూసామంటే అక్కడ వెళ్ళేటప్పుడు ఒక రాయి వేసామన్నమాట. వాటర్లో అడుగు పెట్టకుండా రాయి మీద నుండి వెళ్ళొచ్చని, కానీ ఆ రాయి మునిగిపోయింది. ఆ తర్వాత కర్ర పెట్టి చూస్తే అప్పుడు తెలిసింది. ఇక్కడ నేను కొద్దిసేపు water ఫాల్కి సౌండ్ ఆఫ్ చేయకుండా ఉంచాను, ఎందుకంటే ఆ వాటర్ సౌండ్ వింటూ వాటర్ ఫాల్ని చూస్తేనే ఆ ఫీల్ కలుగుతుంది. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.
మేము వెళ్ళేటప్పటికి ఆ రోజు ఎవరు లేకపోవడం ఇంకా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ మేము దాటినప్పుడు చూసామన్నమాట, అక్కడ రాయి వేసాము, రాయి మునిగిపోయింది. అప్పుడు అనుకున్నాం అనమాట లోతుంది అని చెప్పి. ఆ తర్వాత ఒక స్టిక్ ఉందన్నమాట మా దగ్గర, ఆ స్టిక్ పెట్టి చూస్తే ఒక మనిషి దిగితే నడుము వరకు వచ్చేంత లోతు అయితే ఉంది. బట్ అలా కనిపించట్లేదు. ఎప్పుడైనా సరే water fall కి వెళ్ళామంటే కొంచెం జాగ్రత్తగా అక్కడ లోతుందో లేదో చెక్ చేసుకోవాలి. మేము వెళ్ళేసరికి అక్కడ ఎవరు లేకపోవడం వల్ల మేము చాలాసేపు అక్కడే టైం స్పెండ్ చేసాము. కొంచెం డిఫరెంట్గా ఫొటోస్ కూడా ట్రై చేసాము. అందరం ఎవరికి నచ్చిన స్టిల్స్, ఎవరికి వచ్చిన స్టిల్స్ అన్నీ ఫొటోస్ తీయించేసుకొని కొద్దిసేపు అక్కడ ఉన్న తర్వాత కొంతమంది వచ్చారు. ఇంకా మేము వచ్చేసాం అనమాట. అప్పటికే చాలాసేపు అయింది కదా, ఇంకా వాళ్ళు మేము క్లాష్ వస్తుందని చెప్పేసి మేము ఇంకొచ్చేసాము. water fall అనేది చాలా చిన్నది, ప్లేస్ కూడా చాలా తక్కువగా ఉంది. మేము వెళ్ళేటప్పుడు ఎవరు లేరు కాబట్టి మేము బాగా ఎంజాయ్ చేసాము. కానీ ఎక్కువ క్రౌడ్ ఉంటే మాత్రం ఇక్కడ కొంచెం కష్టమే, ఇబ్బంది అవుతుంది. ఇక్కడ మేము తిరిగి వచ్చేటప్పుడు అక్కడ ఒక ఆవిడని అడిగామన్నమాట, ఈ మొక్కలు ఏంటి అని చెప్పేసి. అప్పుడు ఆవిడ చెప్పారు, ఇవన్నీ కాఫీ మొక్కలు, తర్వాత మిరియాల మొక్కలు, అవి ఎలా వేస్తారు ఏంటి అనేసి అంతా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. మేము అడగగానే ఆవిడ ఏదైనా పని మీద వెళ్తున్నారు అయినా సరే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అరకులో కాఫీ పొడి చేస్తున్నారు.
ఈ మొక్కలు కాఫీ మొక్కలా?
కాఫీ మొక్కలు అవేమో మిరియాలు.
మేమేమో పిచ్చి మొక్కలు అనుకుంటున్నాం.
ఇదిగో
మిరియాలు ఏవి?
ఏవి మిరియాలు? ఇవి మిరియాలా?
ఎక్కడున్నాయి చెట్టు మిరియాల చెట్టు?
ఇది మార్చి నెలలో కోస్తారు. ఇదిగో చెట్టు పైకి చిలవరి చెట్టు ఇదిగో ఇది
ఇగో
ఇది మిరియాల చెట్టా?
మిరియాలు.
పాదు మిరియాలు ఇవి.
ఇది మిరియాల చెట్ట.
అబ్బా తీసుకో, ఇగో వీడ తీయి దీనికి.
అది మిరియాలు అనమాట. ఇది కాఫీలు.
మిరియాలు
ఇవి మీరు తెంపుకుంటారా?
మిరియాలు
ఇప్పుడు మాది ఇది మాతోటే కదా. ఇప్పుడు ఇది కోసి
ఇది మీ తోటేనా? అవునా?
ఇవి రెడ్గా అయ్యాక వస్తారా?
ఆడించాలి.
రెడ్గా అయ్యాక వస్తారా?
ఇవి ఎప్పుడు కోస్తారమ్మా మిరియాలు ఇవి?
ఇది అది మార్చి నెలలో.
ఈ ఎండబెడితే మిరియాలు అయిపోతాయా?
అది బాగా నల్లగా నల్లగా వస్తుంది. ఇది ముదరలేదు ఇంకా.
అలా కాదు, ఇప్పుడు ఎండబెడితే ఎండలో అవుతాయా? రెండు
వస్తాయి కానీ లేతగుంది, ముదరలేదు.
ముదిరిని రెండు ఇస్తారా? ఎలాంటి
అంటే ఇప్పుడు ముదరదు, చెట్టు మీద ఉన్నది కూడా ముదరదు.
ఇప్పుడు ఇలా ఎండబెట్టుకోవచ్చా మేము?
ఎండబెట్టండి. అది ఎప్పుడైతే జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో కోస్తాం, అప్పుడు బాగా ముదురుతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా పెడితే ఇలా నొక్కిపోద్ది, అది ముదిరితే అలాగ అవ్వదు.
ఈ రెండు తీసుకోవచ్చా? కాఫీ
ఇంకోండి
ఈ కాఫీ ఎక్కడ పంపిస్తారు మీరు?
కాఫీ ఇది బెంగళూరు.
బెంగళూరు పంపిస్తారా?
అంటే బెంగళూరు ఇప్పుడు అరకులో తయారవుతుంది కాఫీ.
కాఫీ గింజలు మిరియాలు ఇవి ఈ రెండు.
అంటే కాఫీ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే బెంగళూరు పంపిస్తారు వాళ్ళు డైరెక్ట్ గాను.
మీది కాదా ఇది?
మాదే, మేము డిపార్ట్మెంట్కి ఇవ్వం, మధ్యలో
మీరు డిపార్ట్మెంట్కి ఇచ్చేస్తారా?
అదే
డీలర్కి,
ఇది ఉంటారు కదా, దళారులు ఉంటారు
ఏడంటారు వాళ్ళని, దళారులు.
దళాలు.
కదా, అది అరకులో కాఫీ తయారవుతుంది.
కరెక్ట్.
ఇదే
ఆహా,
ఆహా,
మా రైతుల దగ్గర
ఇదేనా?
కాఫీ పొడి ఇదేనా?
తీసుకెళ్ళి అరకులో కాఫీ తయారు చేస్తారు.
ఇది మీరు ఇయ్యాలా ఆటోమేటిక్గా వచ్చేస్తాయా మొక్కలు?
వెయ్యాలి బాబు, ఆటోమేటిక్గా రాదు.
ఆహా, ఇయ్యాలా?
ఇదిగో ఇప్పుడు పిక్కలుందా, ఇప్పుడు ఈ పళ్ళుందా, ఇది పిక్క తీసి ఈ పిక్క ఎండలో పెట్టకూడదు.
పిక్కేస్తే వచ్చేస్తుంది మొక్క.
దీంట్లో కొంచెం పౌడర్ లాంటి కలిపి నీడ దగ్గర ఎండేస్తాం. ఇప్పుడు మీరు నల్ల మట్టి అడిగారు కదా, అది అలాగే ఇంట్లో బెడ్ లాగా కట్టేసి ఆ నల్ల మట్టి వేసి అందులో పిక్కలు రాదు.
అవునా? మామూలు మట్టలు వేస్తే రాదు.
జస్సు
పిక్కలు ఉంది కదా, ఈ పిక్కలు ఇలా నాటిస్తాం. నాటించి దానిలో వరిగడ్డేసి 40 రోజులు 41 రోజులు వాటర్ చేసి మొక్క వస్తుంది. ఆ మొక్క 2-3 ఆకులు వచ్చాక ఆ నల్ల మట్టి తీసి బేగుల్లో వేస్తాం. బేగుల్లో వేసి ఆ మొక్క నాటి అది సంవత్సరం రోజులు బేగులో ఉంచుతాం. ఉంచి అప్పుడు ఇక్కడ గోతి తవ్వి ఇక్కడ వేస్తే చెట్టు తయారవుతుంది.
ఇప్పుడు ఇది నల్లమట్టి కాదా?
నల్లమట్టే కాకపోతే ఇదంతా బాగా నల్లగా ఉండదు. నల్లమట్టి అయితే కొండ మీద నుండి దొరుకుతాయి,
ఇంత తీసుకెళ్ళడానికి
ఎక్కడ దొరుకుతుంది నల్లమట్టి?
కొండల్లో
కొండల్లో దొరుకుతాయి.
కొండల్లో దొరుకుతుందా?
అవునా? సరే పదండి.
సరేనమ్మా.
Thank you.
ఆవిడ పని కోసం వెళ్తున్నారు. మేము ఆపి అడగగానే ఆవిడ అసలు చిరాకు పడకుండా నీట్గా అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాఫీ రావడానికి ఇంత టైం పడుతుందా, ఇంత ప్రాసెస్ పడుతుందా అనిపించింది. ఇంకా అక్కడ నుండి వచ్చిన తర్వాత భోంచేసి అప్పుడు ఇంటికి వెళ్ళిపోయాము. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.